Welcome back to Somugadi వాయిస్కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా. వావ్, వర్షం అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడిప్పుడే మంచిగా సూర్య భగవానుడు మంచి డి విటమిన్ అంటే నా మీద అలా అలా ప్రొజెక్ట్ చేస్తున్నారు. Wow, super super, free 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 vitamin. Happy Monday. అబ్బా, షర్ట్ సండే వెళ్ళిపోయింది కదా బాసలుగా. ఇక పొద్దు పొద్దుగా లేవాలి, ఫ్రెష్ అప్ కావాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇక గబా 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 బాక్స్ పెట్టుకోవాలి. బస్సులో సీటు దొరికినా దొరకకపోయినా హడావిడిగా నెట్టుకున్న నెట్టుకున్న పోయి నిలబడాలి. గమ్యస్థానాలు చేరేంత వరకు ఇబ్బంది కదా. స్కూల్ పిల్లలైనా, కాలేజ్ పిల్లలైనా, ఎంప్లాయీస్ అయినా, ఎందుకో కొంచెం హాలిడే తీసుకొని మళ్ళీ వర్క్కి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది కదా. ఎనీవే, hyderabadలో భూములకు పెరిగినటువంటి డిమాండ్ ఎక్కడ కూడా లేదని అనుకున్నా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే, అక్టోబర్ 6వ తారీఖున గచ్చిబౌలిలో ఉన్నటువంటి రాయదుర్గంలో 18 ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని వేలం పాట వేయబోతున్నారు. ఎకరం ఎంత తెలుసా? ఎంత తెలుసా? 101 కోట్లు అనమాట ఎకరం. ఓ my God! వీడికి దీనికి సంబంధించినటువంటి అంతర్జాతీయ సంస్థలు కూడా డిషన్ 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 ఫైటింగ్ కాదు, చర్చలు అయితే గట్టిగా చేస్తూ ఉన్నారనమాట. అంటే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనకు గతంలో 2023లో జరిగినటువంటి వేలంపాట, కోకాపేటలో వేసినటువంటి వేలంపాటలో ఎకరం 100 కోట్లు పోయింది. ఈసారి భారీ ఎత్తున గచ్చిబౌలిలో ఉన్నటువంటి రాయదుర్గంలో 101 కోట్లు ఎకరం వేలంపాట జరగబోతుంది అనమాట. ఓ my God, ఇప్పుడు నోరు ఎలా పెట్టండి రా, వల్ల కాదు కొంతవా. అంత దారుణమైనటువంటి రేట్లు పెరిగిపోతున్నాయి అనమాట. అంటే సరౌండింగ్స్లో పెద్ద పెద్ద హై రైజ్డ్ అపార్ట్మెంట్లు, IT కంపెనీస్కి అన్ని అనుకూలంగా ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి డిమాండ్ బాగా పెరిగినట్టు తెలుస్తుంది. అందుకే చిన్న చిన్న చిరు పెట్టుబడిదారులారా, మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రేట్లు తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే పెట్టుబడి పెట్టండి, ఓకేనా? ఎందుకంటే ముందు ముందు భూములు కొనలేం. సో ఆల్మోస్ట్ ఇప్పటికే మధ్య తరగతి కుటుంబాలు అయితేనేమి, గరీబోళ్ళు అయితేనేమి భూములు కొనలేని పరిస్థితి. ఇక ముందు ముందు అయితే కష్టమే కదా. ఎనీవే, అర్థమైతే ఆలోచించండి, వీలైతే ఫాలో అవుతారని అనుకుంటాను. Thank you so much video listeners అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్తో మీ ముందుకు రాబోతున్నా. అందరికీ నమస్తే, టాటా.